Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ టైటిల్ వారణాసి అని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. అదో కాదో నవంబర్ ఫస్ట్ వీక్ లో జేమ్స్ క్యామరూన్ చేసే ట్వీట్ తో తేలబోతుంది. ఆల్రెడీ బాహుబలి రెండు భాగాలు కలిపి ఎపిక్ గా రీ రిలీజ్ కాబోతోంది. ఇలాంటి టైంలో S S M B twenty nine teaser పేలే టైం కూడా దగ్గర పడుతోంది. కరెక్ట్ గా ఈ మూమెంట్ లో పాటల తూటా పేలబోతుందని ఆటం బాంబ్ పేల్చాడు కీరవాణి వారసుడు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పాటల పని మొదలైందన్న మాట తన నోట్ నుంచి బయటపడడంతో సూపర్ స్టార్ ఫ్యాన్స్ గాల్లో తేలిపోతున్నారు. ఇంతకీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ లో ఎన్ని పాటలు ఉండబోతున్నాయి? ఇంగ్లీష్ వర్షన్ పరిస్థితి ఎలా ఉండబోతుంది? హాలీవుడ్ నుంచి ఈ విషయంలో ఎవరో ఇక్కడ ల్యాండ్ కాబోతున్నారా? షారుఖ్ మూవీ తర్వాత మళ్ళీ అమెరికన్ పాప్ సింగర్ కి మహేష్ సినిమాతో ఇక్కడ మరో ఛాన్స్ దొరికిందా? Take a look.
Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ టీజర్ నవంబర్ పదహారున వరల్డ్ వైడ్గా లాంచ్ కాబోతుంది. Hollywood living legend James Cameron కూడా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ టీజర్ని లాంచ్ చేసేందుకు ఇండియాకు వస్తున్నాడు. ఇలాంటి టైంలో ఈ మూవీకి మ్యూజిక్ కంపోజ్ చేస్తున్న కీరవాణి పాటల తూటా పేలుస్తాడన్న లీక్ షేక్ చేస్తుంది. నాటు నాటు పాటతో ఆస్కార్ అందుకున్న Keeravani present S S M B twenty nine movie పాట కంపోజ్ చేస్తున్నాడు. ఆల్రెడీ కొన్ని పాటల్ని కంపోజ్ చేశాడు. ఇక రికార్డింగే మిగిలి ఉంది. ఆ విషయంలో తనకిచ్చిన పాటని ప్రాక్టీస్ చేస్తున్నా అన్నాడు కీరవాణి కొడుకు కాలభైరవ. ఓ రకంగా తను ఇచ్చిన స్టేట్మెంట్ వల్లే ఇలా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ పాటల కంపోజిషన్ మీద వార్తలు బయటకొచ్చాయి. ఇప్పటి వరకంటే ఈగ, బాహుబలి, ట్రిపుల్ ఆర్ అన్నీ పాన్ ఇండియా మూవీలే. సౌత్, నార్త్ ఇలా అంతటా ఇండియన్ ఆడియన్స్ కాబట్టి పాటల తూటాలు కామన్. భాషే మారుతుంది కానీ అన్ని భాషల్లో అవే పాటలు, అవే ఎమోషన్స్. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ మాత్రం పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ మూవీ. అంటే వరల్డ్ ఆడియన్స్ని టార్గెట్ చేసుకుని తీస్తున్న సినిమా. ఇందులో కూడా పాటలుంటాయా? ఇది మొన్నటి వరకు వినిపించిన డౌట్. కానీ ఇందులో కూడా పాటలుంటాయని కీరవాణి కొడుకు తేల్చేశాడు. అక్కడే పాత డౌట్ రీసౌండ్ చేస్తుంది. ఎంతసేపు అమెరికన్లు, యూరోపియన్లు, కొరియన్లు, సౌత్ అమెరికన్లు, ఆఫ్రికన్లంటే పాటలు లేని సినిమాలే చూస్తారా? అదే నిజమైతే నాటు నాటు పాట మనవాళ్ల కంటే అమెరికన్లు, యూరోపియన్లే మరింతగా రెచ్చిపోయి ఇష్టపడి ఎందుకు డ్యాన్స్ చేశారు అంటే నాటు నాటు పాట లాంటిది ఏదో వారణాసి మూవీలో ఉండబోతుందని ఊహించిందే నిజమయ్యేలా కనిపిస్తోంది. దీనికి తోడు S S M B twenty nine movie teaser background music పనులు కూడా ముగిస్తున్నాడు కీరవాణి. ఓవైపు బాహుబలి ఎపిక్ రీ రిలీజ్, మరోవైపు S S M B twenty nine teaser launch, ఈలోపు పాటల ఊపు. మొత్తానికి రాజమౌళి సైలెంట్గానే బాంబు పేలుస్తున్నాడన్నమాట.